తరఫున ముందుగా విప్లవ జోహార్ చెప్తున్నాను. మేము చెప్పదలుచుకున్నటువంటిది సూటిగా వెళ్తున్నాం. లక్ష్మణ్ గారు మాట్లాడుతూ ఈ మానవ మారణ హోమాన్ని ఎలా ఆపాలి, మనందరం కూడా ఆలోచించాలి అని చెప్పారు. చాలా ముఖ్యమైన విషయం ఇది, అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ప్రాథమికమైన విషయం ఏంటంటే, ప్రజలు లేకుండా, ప్రజా ఉద్యమాలు లేకుండా, చైతన్యయుతమైనటువంటి ఉద్యమాలు లేకుండా ఏమి సాధించలేని సమాజంలో ఏ మార్పు రాదు. దానికి ఏం చెయ్యాలి అనేటువంటి ఆలోచించాలి. పౌర హక్కుల సంఘంగా నేను ఆవిర్భావ సభలో నేను కూడా పాల్గొన్నాను. అప్పటి నుంచి పౌర హక్కుల సంఘాన్ని దగ్గరుండి పరిశీలిస్తూ వస్తున్నాను. అని ఈ మధ్యకాలంలో, ఈ సుదీర్ఘకాలంలో పౌర హక్కుల సంఘం అనేక అనుభవాలు నేర్చుకోవాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే ఆ అనుభవాలనే పరిశీలించాలి. అలా కాకుండా ఎప్పుడు దేశంలో పరిస్థితి ఒకే విధంగా ఉంటుంది, ఉండాలని కోరుకోవటం అంత మంచిది కాదేమో మనలాంటి వాళ్ళకి. అయితే మనం అనుకున్న మార్పు వైపు ప్రయాణం చేస్తున్నాం. మన ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా సమాజంలో మార్పులు జరుగుతుంటాయి. ఇందులో భాగంగానే పౌర హక్కుల సంఘం అత్యవసర పరిస్థితి చూసింది. దాని తర్వాత అనేక సందర్భాలలో బహుశా రాజకీయ ఒక రాజకీయ పార్టీ, ఈ దేశంలో సాయుధ విప్లవం కోసం కృషి చేస్తున్నటువంటి పార్టీ ఏ విధమైనటువంటి నిర్బంధాన్ని ఎదుర్కోవాలో అలాంటి నిర్బంధాన్ని కూడా ఎదుర్కొంది. అనేక మంది కార్యకర్తలు, నాయకులు అమరులయ్యారు. కనుక వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మన దేశంలో ఈనాడున్న వాస్తవ పరిస్థితి ఏంటి, నిర్దిష్ట పరిస్థితి ఏంటి, నిన్న పరిస్థితే నేడుంది, మొన్న పరిస్థితే నేడుంది అని ఆలోచించడం సరైనది కాదు.
లైట్.
పరిస్థితులు చాలా మార్పులు వస్తున్నాయి, వచ్చాయి.
ఈనాడు మనం ఉద్యమాల మీద, విప్లవోద్యమాల మీద నిర్బంధం అనేటువంటిది ఈ వ్యవస్థలో బూర్జువా ప్రజాస్వామ్యం కింద, బూర్జువా రాజ్యాంగం కింద ఎప్పుడూ ఉంటుంది. అది కొత్త విషయం కాదు. ఈ రోజున దానికి భిన్నమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. ఈరోజు నిర్బంధం అమలు జరగడానికి, హక్కులు కోల్పోవటానికి విప్లవకారులే కావాల్సిన అవసరం లేదు. రైతాంగం ఆందోళన చేస్తే దేశద్రోహం కేసులు పెట్టారు. ఆ రైతాంగ ఉద్యమాన్ని బలపరిచిన వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టారు. ఉపా చట్టం బనాయించారు. అంటే ఎందుకుంది ఈ పరిస్థితి అనేది ఆలోచించాలి. ఈ దేశంలో ఇరవై కోట్ల పైగా జనాభా ఉన్నటువంటి ముస్లిముల మీద పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది. అది ఆవు పవిత్రమైందనే పేరుతో కావచ్చు, లవ్ జిహాద్ పేరుతో కావచ్చు, హత్యాకాండ కొనసాగుతూనే ఉంది. వాళ్ళందరూ విప్లవకారులు కాదు. మణిపూర్లో గత సంవత్సరం పైనుండి మారణ హోమం జరుగుతుంది. దేశంలో ఇవాళ ప్రజల మీద ఈ విధమైనటువంటి హక్కుల మీద దాడి జరగటం విస్తృతమైంది. అన్ని తరగతుల ప్రజల మీదే కాదు, ప్రతిపక్షాలు కూడా దాడికి గురవుతున్నాయి. ప్రతిపక్షాల వాళ్ళు కూడా తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. ఈడీ పేరుతోటి, ఎన్ఐఏ పేరుతోటి, IT పేరుతోటి, IT పేరుతోటి తప్పుడు సోదాలు, తప్పుడు కేసులు బనాయించడం, చివరికి ప్రతిపక్ష నాయకులను కూడా జైల్లో పెట్టడం జరుగుతుంది. ఇంతవరకు గతంలో మనం విప్లవాన్ని చూసాం.
వాటర్.
ఇప్పుడు ఆ విధంగా జరగటం అనేటువంటిది ఒక కొత్త పరిస్థితి. కనుక ఈ పరిస్థితిని మనం ఏమైనా ఆలోచిద్దామా లేదా? కాంగ్రెస్ నిర్బంధం అమలు జరిపింది, వాళ్ళ మోడీ సర్కారు అమలు జరుపుతుంది. వాళ్ళు ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరించారు, వీళ్ళు అనుసరిస్తున్నారు. అంటే ఇటువంటి విషయాల్లో తేడా లేదు వాస్తవమే. అయితే ఏమైనా తేడా ఉందా లేదా? ఈ రోజున మేమనుకుంటుంది హిందుత్వ నినాదం పేరుతో ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశంలో ఫాసిస్ట్ రాజ్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రమాదం ముందుకొస్తూ ఉంది. ఇది తక్షణ ప్రమాదంగా ముందుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా ఇవాళ అన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి. ఒకళ్ళు నిరంకుశత్వం అనొచ్చు, ఒకళ్ళు నియంతృత్వం అనొచ్చు, ఒకళ్ళు మరొకటి అనొచ్చు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మనం పౌర హక్కుల్ని ఎలా సంరక్షించుకోవాలి, ఇలాంటి నిర్బంధాన్ని ఎలా ఎదుర్కోవాలి, తిప్పికొట్టాలి అంటే మన వరకు మనం చెప్పుకుంటే సరిపోదు. మనం ప్రజల్ని ఎలా సమీకరించగలుగుతామో ఆలోచించాలి, ప్రజల్ని ఎలా భాగస్వామ్యం చేయగలుగుతామో ఆలోచించాలి. అంటే మన హక్కులతో పాటు ప్రజల హక్కుల గురించి కూడా మనం ఆలోచించాలి. అటువంటి విశాల ప్రాతిపదిక మీద మనం పనిచేయాలి. అటువంటి దృష్టితో పనిచేయాల్సిన అవసరం ఉంది. పాలక పక్షాలకి అవన్నీ కూడా దోపిడీ వర్గ పార్టీలే. అందుకనే ఇప్పటికి కూడా ఎన్నికల్లో కూడా వాడు మోడీని ఓడించాలని చెప్తున్నా పరస్పరం పోటీ పడుతున్నారు, ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. అటువంటి పరిస్థితి మనం కాకూడదు. మనం మేధావులుగా, ప్రజాస్వామిక మేధావులుగా, విప్లవకారులుగా, అగ్రగామిగా ఉండాలి. భారత సమాజానికి ప్రజలకి మార్గం చూపించేవాడిగా ఉండాలి, ముందుండాలి మనం. అయినా దురదృష్టవశాత్తు ప్రతిపక్షాలాగానే మనం కూడా ఏ సంఘానికి ఆ సంఘం, ఏ సంస్థకు ఆ సంస్థ, ఏ పార్టీకి ఆ పార్టీ గిరిగీసుకుని వస్తున్నాయి. ఈ స్థితి దాటాలి. ఉద్యమంలో ప్రజల సమస్యల మీద అందరం కలవాలి. ఫాసిస్ట్ వ్యతిరేక పోరాటంలో అందరం ఐక్యం కావాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఇప్పటికే ఆలస్యం చేశాం. మనకంటే శత్రువు చాలా ముందున్నాడు. అంటే మనం ఇటువంటి కొత్త విషయంగా చరిత్రలో అంతర్జాతీయ కమ్యూనిస్ట్ ఉద్యమం కూడా చాలా తప్పులు చేసింది, తీవ్రమైన తప్పులు చేసింది. కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ మూడవది రెండు వేల పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో జరిగినటువంటి ఆరో మహాసభలో వాళ్ళు ఆ స్థాయికి పోయారు, ఇంకొక ఎక్స్ట్రీమ్కి, క్లాస్ అగెన్స్ట్ క్లాస్ అనే దాకా పోయారు. వర్గానికి వర్గానికి వ్యతిరేకంగా వర్గం, ఎలాంటి ఐక్యత లేదు, రాజీ లేదు.
Social Democrats are more dangerous than fascism అనేటువంటి తప్పుడు నినాదాలు, తప్పుడు కార్యాచరణ, తప్పుడు ఎత్తుగడలు అనుసరించారు. వీటి ఫలితంగా ఫాసిజం అధికారంలో రావడం సులభమైంది, జర్మనీలో కానీ ఇతర దేశాల్లో కానీ. వీటి అనుభవాలను పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జరిగినటువంటి ఏడో మహాసభ సమీక్షించింది. తప్పులను అంగీకరించారు, సరి చేసుకున్నారు. ఫాసిజం, పూర్తిగా ప్రజాస్వామ్యం రెండు ఒకటి కాదు. ఒక పార్టీ స్థానంలో మరో ప్రభుత్వం రావటం కాదు, ఒక ప్రభుత్వ స్థానంలో మరో ప్రభుత్వం కాదు. ఈ రెండింటికి మధ్య గుణాత్మకమైన తేడా ఉంది. ఈ రోజున సరిగ్గా భారతదేశంలో మనం అలాంటి స్థితి ఎదుర్కొంటున్నాం. అంటే కొత్త హక్కులు సాధించుకోవటం కాదు, ఉన్న హక్కులు పోతున్నాయి. మన హక్కులు పోవటం కాదు, దేశంలో అన్ని తరగతుల ప్రజల హక్కులు పోతున్నాయి. వాడు హిందుత్వ పేరిట, హిందూ రాష్ట్రం పేరిట తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. అది ఇప్పటికే ప్రారంభమైంది, చాలా దూరం ప్రయాణం చేసింది. ప్రభుత్వ యంత్రాంగంలో వాటి న్యాయ వ్యవస్థలు, ఇతర కేంద్రం ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంస్థలన్నింటిలో మార్పులు తీసుకొచ్చారు. వాడి మనసుతో నింపారు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల కమిషన్లో ఇతర కమిషన్ నియామకం ఎలా జరిగిందనేటువంటి మనం అందరం చూసాం. ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయో చూస్తున్నాం. అంటే ఇంత భయంకరమైనటువంటి మార్పులు మనం చూడలే గతంలో. మోడీ ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడు. మొదట్లో మాట్లాడినటువంటివి ఇప్పుడు తనకు తానే నేను అట్లా అనలేదని దాటిస్తున్నాడు. అంటే అటువంటి ప్రమాదం ముంచుకొస్తున్నటువంటి స్థితి మనకుంది. దేశంలో ఇరవై కోట్ల మంది ఉన్నారు వాళ్ళ ముస్లింలు. వాళ్ళు మెజారిటీ, అత్యధిక మెజారిటీతో ఉన్నారు కేంద్రంలో. కానీ ఒక్క పార్లమెంట్ సభ్యుడు లేడు ముస్లిం, రాజ్యసభలో ఒక ముస్లిం సభ్యుడు లేడు, ప్రభుత్వంలో ఒక ముస్లిం మంత్రి లేడు. అక్కడే కాదు, రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా లేడు, కనీసం ఎమ్మెల్యే కూడా లేడు. అంటే ప్రమాదం ఎంత ముంచుకొస్తుంది అనేటువంటిది మన కళ్ళ ముందు ఉందన్నమాట. ఇటువంటి స్థితిలో మనం మన దేశంలో దురదృష్టవశాత్తు రాజ్యాంగంలో హక్కులున్నా ప్రజలకి ఆ హక్కుల స్వే స్పృహ లేదు. ఇంతకుముందు కామ్రేడ్ రవి చెప్పినట్టుగానే ప్రజాస్వామిక హక్కుల స్పృహ లేదు, పౌర హక్కుల స్పృహ లేదు. లేకపోతే ఇటువంటి మారణహోమం జరుగుతుంటాయి.
వాళ్ళ కగార్ లాంటి ఇది కానీ, లేక అంతకుముందు ఇప్పుడు జరుగుతున్నటువంటి మణిపూర్ లాంటి మనోభావాలు జరుగుతుంటే దేశం ఎందుకు స్పందించట్లేదు? స్పృహ అంటే ఎవరి హక్కులు వాళ్ళు తెలుసుకోవటం కాదు, ఎదుటి వాళ్ళ హక్కులు కూడా ఉల్లంఘించినప్పుడు స్పందించటం. అది ఫ్లాయిడ్ లాంటి వాడిని చంపితే అమెరికాలో ప్రజలు ఎట్లా వందల వేల మంది ఎట్లా కదిలారు, ఎన్ని నిర్బంధాలు వచ్చినా ఎట్లా ఎదిరించారు అంటే మనం అటువంటి చైతన్యం సమాజం వైపు రాల. అందుకే కొంతమంది సోషలిస్ట్ ఉప్మా దశ అంటున్నారు, నీకు ప్రజాస్వామిక స్పృహ లేదు, దేశంలో ప్రజల్లో చైతన్యం లేదు, ప్రజలు సంఘటితం కాలేదు, కానీ దూరం పోయి మాట్లాడుతున్నారు. అంటే మనం ఇచ్చే నినాదాలు, మనం ఇచ్చే పిలుపులు ప్రజలు స్వీకరించేదిగా ఉండాలి. అటువంటి చైతన్యం లేనప్పుడు నువ్వు నినాదాలు నినాదాలే ఉంటాయి. అందుకోసం ఎవరికి వాళ్ళు సమీక్షించుకోవాలి. మనం ఇచ్చే నినాదాలు, మన ఎత్తుగడలు పరిస్థితి తగ్గట్టుగా, ప్రజల స్థాయికి తగ్గట్టుగా ప్రజలు స్వీకరిస్తున్నారా లేదా, ప్రజల భాగస్వాములు అవుతున్నారా లేదా అనేది సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక అటువంటి ఫాసిజం యొక్క ప్రమాదం ముంచుకొస్తున్నటువంటి ఈ స్థితిలో ఈ రోజున అన్ని వామపక్ష పార్టీలు, ప్రజాస్వామిక శక్తులు, సంస్థలు ఫాసిస్ట్ ప్రమాదానికి వ్యతిరేకంగా ఇటువంటి మరణ హోమంతో సహా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఒకే వేదిక మీద తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది కేవలం నిజ నిర్ధారణ కమిటీతో సరిపోదు, ఒక మహా ఉద్యమం కావాలి. అటువంటి మహా ఉద్యమం అనేటువంటిది మన రాష్ట్రం నుంచి మొదలు పెట్టాలి. అందులో మేము కూడా భాగస్వాములు అవుతాం. అటువంటి దానికి దేశంలో జరుగుతున్నటువంటి మరి ఎన్నికల్లో ఎవరు వస్తారో ఇంకా చెప్పలేని స్థితి ఉంది. మోడీ ప్రభావం తగ్గుతుంది, ప్రతిపక్షాల ప్రభావం కొద్దిగా పెరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ పెరుగుదల వాటి తగ్గుదల దాటి ఎన్ని ఓట్లు పడతాయా, ప్రతిపక్షాల అధికారంలో రాగలుగుతాయా, మోడీ ఓడిపోతాడా అనేటువంటి పోయి చూడాల్సిందే. ఏమైనప్పటికీ కూడా అది ఒకటే శాశ్వత పరిష్కారం కాదు. ప్రజా ఉద్యమాలు, ప్రజల చైతన్యం అదే శాశ్వత పరిష్కారం. అటువంటి శాశ్వత పరిష్కారమై మనం ఆలోచించాలి.
ఈరోజు ఆపరేషన్ కగారు కావచ్చు, రేపు మరొకటి కావచ్చు, ఈ దోపిడీ పాలక వర్గాలు కొనసాగినంత కాలం ఏదో పేరు మీద ప్రజల మీద యుద్ధం చేస్తూనే ఉంటాయి. ఇదంతా ప్రజల పేరుతోటి, హిందూ సంస్కృతి పేరుతోటి, హిందూ మతం పేరుతో సాగుతుంది ఈ దాడి. కనుక భారతదేశంలో రినైజెన్స్ అనేటువంటిది పునరుజ్జీవన ఉద్యమం ముగియల పూర్తి కాల పూర్తి కాకముందే హిందూ పునరుద్ధరణవాదం బలపడింది. అది విషసర్పంలా వేడి పడగల విషసర్పంలా విస్తరిస్తూ ఉంది. కనుక అది అందరినీ మింగేస్తుంది. అటువంటి దాని నుంచి కాపాడుకోవాలి. వాడు వాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ఇది మావోయిస్టుల మేనిఫెస్టో అంటున్నాడు. అంటే కాంగ్రెస్ ఏం మాట్లాడుతుంది? ఈ రాజ్యాంగాన్ని కాపాడాలంటుంది, దేశంలో ఉన్న ప్రజాస్వామ్యం దీన్ని అమలు చేయాలంటుంది. అదే వాడి కంటగింపుగా ఉంది. అంటే రాజ్యాంగాన్ని కాపాడటం కూడా ఇదే మావోయిస్టుల మేనిఫెస్టో అని మాట్లాడటం అంటే అంబేద్కర్ మీద దాడి, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మీద దాడి. కనుక ఈ ప్రమాదాలను కూడా మనం గుర్తించి తప్పనిసరిగా తిప్పుకొట్టగలుగుతాం. ప్రపంచంలో ఏ నియంత, ఏ ఫాసిస్టు అది పాలన పాలకుడు కూడా, ఏ ఫాసిస్టు ప్రభుత్వం కూడా మనలా సాధ్యం కాల. కొద్ది రోజులు అది వెలగవచ్చు. అంతిమ విజయం ప్రజలు. అటువంటి ప్రజల మీద విశ్వాసంతో మనం విప్లవం మీద అత్యంత దృఢ సంకల్పంతో మనందరం కూడా వాళ్ళ రాజ్యాంగ హక్కుల పరిరక్షణ అనేటువంటి ముఖ్యంగా వచ్చింది. అటువంటి కీలకంగా తీసుకొని ఐక్య వేదిక ఏర్పడాలని విశాల ప్రాతిపదిక మీద కామ్రేడ్ నరసింహారావు గారు చెప్పినట్టుగా అటువంటి ఐక్యవేదిక వస్తుంది. ఐక్యవేదికలో మేము కూడా భాగస్వాములు అవుతామని మా శాయశక్తుల మా పార్టీ కృషి చేస్తుందని కేంద్ర కమిటీ తరఫున మరోసారి ఇక్కడ స్పష్టంగా ప్రకటిస్తున్నాం. అటువంటి దానికి కట్టుబడి ఉంటాం. అమరులైనటువంటి వాళ్ళ ఆశయాలని ముందుకు తీసుకుపోవడానికి అటువంటి కర్తవ్యం తక్షణ కర్తవ్యంగా ముందుకు వచ్చింది. ఈ కర్తవ్య నిర్వహణలో అటువంటి ఉద్యమంలో అందరూ భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తూ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.